వీడియో నేను చేద్దాం వద్దా ఎందుకులే అనిపించింది, కానీ మనము స్పెషల్గా శివన్నకి మహి అన్నకి thanks అని చెప్పినట్టుండిద్ది అనిపించి కేవలం చేస్తున్నా. వాళ్ళకైతే నేను మెసేజ్ కూడా పెట్టలేదు thanks అన్న అది ఇదని. ఎందుకంటే కారణం ఏంటంటే ఈ యాత్రా cinema special friends through world అని చెప్పి ప్రదీప్ అన్నది, పంచ్ అన్నది, నాది, కొంతమంది మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు వేయటం నిజంగా నాకు కూడా సంతోషం అనిపించింది. నా పేరు రావటం అయితే వాళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళుగా నేను భావిస్తాను. నేనంత చిన్న స్థాయి వ్యక్తిని, అంటే నా పేరు అట్లాంటి చోట వేయటం నాకు గర్వంగా అనిపించింది. ఎందుకు అనిపించిందంటే because ఒక జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకోనే నేను బాగుపడ్డా. నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేయకుండానే వర్క్ చేశా. ఏదో సోషల్ మీడియాలో ఏదో పని చేస్తుంటే ఏదో వెళ్ళిపోతున్నాము, 4 వీడియోలు పెట్టుకుంటా ఉన్నాము, అది ఇది అనుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అసలు ఆయనకి నా ఫేస్ కూడా తెలియదా, తెలిసిద్దో కూడా నాకు తెలియని పరిస్థితుల్లో నుంచి పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చాను. నాకు ఈరోజు ఇంత గుర్తింపు రావటానికైనా కానీ, ఇంతమంది నాకు పరిచయాలు అవటం కానీ, లేకపోతే నాకు వాళ్ళని నేను గౌరవించే విధానం చూసి నన్ను వాళ్ళు గౌరవించే విధానం, ఇవన్నీ చూసినప్పుడు మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే because ఒక 4 ఏళ్ల క్రితం, 4-5 ఇయర్స్ బ్యాక్ నేను బాగా బతికిన ఉన్నాయి, ఆస్తుపాస్తులు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, మంచి పలుకుబడి ఉంది మా నాన్నకు కానీ నాకు కానీ. ఆ వయసులోనే చదువు అయిపోయంగానే రావటం, మంచిగా మన పని మనం చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ముందుకెళ్దాం అనుకున్న టైంలో దెబ్బపడి వ్యాపారాలన్నీ నష్టపోతాం. చంద్రబాబు నాయుడు గారి టైం అది 2018. ఇంకెట్లా ఉందంటే ఆస్తిపాస్తులన్నీ పోయి ఇల్లు జరగటానికి కూడా కష్టపడుతున్న క్షణం అది. ఆ క్షణం నాకు ఇప్పటికీ గుర్తు. చాలా డిప్రెషన్, ఇంకా ఏంటంటే అప్పుల అందరి మీద పడిపోవటం, ఆస్తులన్నీ పోవటం. ఆ తర్వాత కనీసం నన్ను నమ్మి లక్షలు లక్షలు ఇచ్చినోడు కూడా 500 ఇవ్వలేని పరిస్థితి. అది చూసి నాకు అనిపించిద్ది, ఎవడు సాయం చేయడు, ఎవడు అసలు అయినోళ్ళు సాయం చేయక, బయట వాళ్ళని అడగలేక, నేను అయినోళ్ళని అడగలేక ఎంతో సతమతం అయిపోతున్నా. అడిగినా కూడా చెయ్యరు, మనం ఏంటి పరిస్థితి ఇదని చెప్పి. కానీ నాకు ఒక్క పేరు ఇంత సాయం చేసిద్దని నేను అనుకోలే. ఆ ఒక్క పేరు వాడుకొని నేను ఎంత బాగుపడతానా అనిపించింది నాకు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు నేను ఈ మరి ఎవరు ఏ దేవుడు వచ్చి ఏం చేశారు నాకు తెలియదు, కానీ నాకు అయినోళ్ళు సాయం చేయలే. నాకు సాయం చేసింది ఒకే ఒక్క వ్యక్తి. ఈరోజు ఇంత పేరున్నా ఆర్థికంగా నేను మళ్ళీ, అంటే ఆర్థికంగా అంటే ఇదే సంపాదించుకున్నాను అనుకో మాకుండ్రు, కొద్ది సమాజంలో పేరు ఉంటే అప్పులు పప్పులు పుట్టి మళ్ళీ వ్యాపారం చేసుకోవడం రన్నింగ్ అయితే, అంతేగాని మీరు మళ్ళీ ఇది చేశాడు అది చేశాడు అంత తిన్నాడు ఇంత తిన్నాడు అట్టని మాటలు వద్దు. ఎందుకంటే ఒక రూపాయి అప్పు పుడితే మనం ఏదైనా వ్యాపారం చేసుకుని రొటేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి ఆ టెక్నిక్ తెలుసులే, కానీ కొంతమంది ఎదవలకి నేను చెప్పలేను.
ఆ పేరు వాడుకోవడం వల్ల నాకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగినాయి. తర్వాత వచ్చేసరికి ఆర్థికంగా నేను మళ్ళీ ఎంతో కొంత ముందుకు వచ్చాను. అప్పులన్నీ క్లియర్ చేసేసాను పూర్తిగా. ఈ అప్పులు వడ్డీతో సహా ఎంత ఉంటే అంత, 5 ఏళ్ళు 2 లక్షలు తీసుకున్నావు 10 లక్షలు కట్టిన రోజులు ఉంది. అంత నేను కష్టపడి ముందుకు వచ్చాను. మళ్ళీ ఆ పేరు నాకు సమాజంలో పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద నాయకుల దగ్గర కానీ లేకపోతే గుర్తింపు ఎలా వచ్చిందంటే నేను ఎక్స్పెక్ట్ చేయనంత. నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఆ పేరు వాడుకున్నా. కానీ ఆయన తిరిగి నాకు ఎంత ఇస్తాడైతే నేనైతే అనుకోలే. అసలు నా లైఫ్లో నేను రుణపడాలి అనుకుంటే అమ్మ, నాన్న, జగన్ అంతే. నా తోబుట్టువులు వీళ్ళందరూ తర్వాత అనిపించింది. అంటే మా అక్క నా సాయం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వాడుకోవటం వల్ల ఈరోజు నేనేంటి, ఈరోజు నేను వేసుకున్న దగ్గర బట్టల దగ్గర నుంచి కానీ ఏదైనా కానీ అది ఆయన చలవే. నాకు ఆయన ఒక దేవుడు అబ్బా. నాకు ఆయన దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలే, నాకు తెలియదు అసలు ఎంత ఉండిద్దా, ఇదేంటి ఐదని. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి మనిషిని అని పేరు పెడితే సమాజంలో ఇంత గుర్తింపు ఉంటుందా అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఈరోజు అంతా నేను బతికే, నేను తినే ముద్ద కూడా ఆయన చలవేలబ్బా. నాకు అంత ఇష్టం ఆయన అంటే, అంత గౌరవం నాకు వచ్చిద్దని నేను అనుకోలే. ఆ వ్యక్తి ఎక్కడున్నా కూడా నిజంగా ఏంటంటే జీవితాంతం ఒక సైనికుల్లాగా ఆ వ్యక్తి వెనకాల నేను పనిచేయాలనుకుంటా. ఆయన కేంద్రం లెవెల్లో పెద్ద పొజిషన్కి వెళ్ళాలి అనుకుంటా, కళ్ళు ఉంటాయి నాకు. ఆయన దేశానికి ఒక పెద్ద నాయకుడు కావాలి అనే ఆలోచన కూడా ఉంటుంది నాకు. అంత ఇష్టం నాకు ఆయన అంటే. ఆ వ్యక్తి గుండా నాకు ఈరోజు ఈ సినిమాలో పేరు పడింది ఐదని అంటే ఏదని దాని అంతా నేను చిన్న విషయం, కానీ ఎందుకో నాకు చెప్పాలనిపించింది ఆర్ట్ఫుల్గా. అంటే నేను చూసిన డిజాస్టర్ లైఫ్ మీకు కొద్దిగా చెప్పాను, ఇంకా నాకు చాలా ఉంది. ఒకవేళ మేబీ చెప్పాలనుకున్న రోజు చెప్పలేను కానీ కొన్ని పర్సనల్స్ అన్నీ చెప్పుకోలేం. కానీ నేను అంత డిజాస్టర్ అంటే ఇంకా డిజాస్టర్, అంత డిజాస్టర్ చూసినోడిని తిరిగి నేను మళ్ళీ కోలుకున్నానంటే ఆ వ్యక్తి గుండే. నా అనుకున్న వాళ్ళు అంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరును వాడుకున్నాడు కూడా బాగుపడతాడని చెప్పడమే నా ఉద్దేశం. హ్యాట్స్ ఆఫ్ జగనన్న, నీ వెనక మేమందరం సైనికుల్లా పనిచేస్తాం. నువ్వు సీఎం అయితే ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడుద్ది, నువ్వు దేశంలోనే పెద్ద పొజిషన్లో ఉంటే ఈ దేశం కూడా బాగుపడుద్ది. నీ ఆలోచన విధానం 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉంటుంది. నీ స్ట్రగుల్నెస్ నువ్వు ఫేస్ చేసి 10 మంది నించోబెట్టావు చూడు, అది ఇంకా గర్వంగా అనిపించింది. అబ్బా ఈయన నాయకత్వంలో పనిచేస్తున్నావా అది ఇది అని చెప్పి. ఇటువంటి నాయకుడి గురించి ఎన్ని చెప్పినా తక్కువ. నేను ఇంకా చాలా చెప్పలేకపోతున్నా, అంటే ఆ కొన్ని అన్నీ చెప్పలేం కాబట్టి చెప్పలేకపోతున్నా. మేబీ ఆ చెప్పే రోజు వస్తే చెప్తామేమో. ప్రజెంట్ అయితే మాత్రం అన్న పేరు వాడుకున్నందుకైతే లైఫ్ లాంగ్ నేను ఆయన మర్చిపోతే నేను చచ్చిపోయిన లెక్క. ఏదో పార్టీలో కూడా నన్ను ఏదైనా ఒక చిన్న మాట అవమానించాడని చెప్పి నేను పక్క 4 రోజులు అలిగి పక్క పోయి ఆయన్ని అవమానించినాను. అలాంటి అసలు ఎప్పుడు రాకూడదు, చేయను కూడా నేను అట్లాంటి. నాకు ఆ అన్న ఎక్కడున్నా కూడా చల్లగా ఉంటే చాలు. నాలాంటి వాడు 100 మంది, వందల మంది బతుకుతారు, లక్షల మంది బతుకుతారు ఆయన బాగుంటే.